పదేళ్లుగా పాలమూరు పచ్చబడిందని బీఆర్ఎస్ ప్రచారం, నీళ్ల వెల్లువ సృష్టించామని గొప్పలు. ఇప్పుడు పాలమూరు ఎండిపోతోందని అరుపులు. వాస్తవంగా ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేయని బీఆర్ఎస్ పాలమూరు ప్రజల గొంతు కోసి అధికారం పోగానే కొత్త నాటకం. పాలమూరు పచ్చబడిందని గులాబీ పార్టీ గత పదేళ్లుగా చేయని ప్రచారం లేదు. అంతకుముందు పాలమూరులో ఒక్క ఎకరంలోనూ పంట పండేది కాదని, తాము అధికారంలోకి వచ్చాకే రైతులు పంటలు పండిస్తున్నారన్నట్లుగా మాట్లాడేవారు. గత పదేళ్లుగా ఈ మాయమాటలే చెప్పారు. ఇప్పుడు అధికారం పోగానే పాలమూరు ప్రాజెక్టులు పూర్తి కాలేదు, పాలమూరుకు నీరు రావాలంటే ప్రాజెక్టులు కట్టాలంటూ బయలుదేరారు. కృష్ణా, తుంగభద్రా నదులే పాలమూరుకు జీవనాధారం. జూరాల సామర్థ్యం ఆరున్నర టీఎంసీలు మాత్రమే. జూరాలకు గరిష్టంగా వరద వచ్చేది నలభై రోజులు మాత్రమే. ఇవి అందరికీ తెలిసిన విషయాలు. బీఆర్ఎస్ హయాంలో మంత్రులకే కాదు, పాలమూరు నుంచి ఎంపీ అయిన కేసీఆర్ కు కూడా తెలుసు. మరి పదేళ్లలో ఈ నీటిని ఒడిసి పట్టేందుకు ఏం చేశారు? ఏమీ చేయలేదు. పాలమూరు పచ్చబడిందని ప్రచారం చేసుకున్నారు. పదేళ్ల పాటు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని మూలన పడేశారు. ఈ పథకం పేరుతో తెచ్చిన అప్పులు కూడా కాళేశ్వరానికే ఖర్చు పెట్టి కమిషన్లు తీసుకున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ పనులు ప్రారంభిస్తే తమకు వచ్చే కమిషన్లు రాకుండా పోతాయని కొత్తగా తామే రీడిజైన్ చేస్తామని బయలుదేరారు. రెండు వేల తొమ్మిది వందల కోట్ల కొత్త ప్రాజెక్టు ద్వారా వచ్చే నీళ్లు లక్ష ఎకరాలు మాత్రమేనని, ఉద్దండాపూర్ నుండి కాలువలు తవ్వితే గ్రావిటీ నీళ్లతో లక్షా యాభై వేల ఎకరాలకు నీళ్లు వస్తాయని కబుర్లు ప్రారంభించారు. ఈ రీడిజైన్ తెలివితేటలతోనే కాళేశ్వరాన్ని నట్టేట ముంచారు. తెలంగాణ ప్రజలపై లక్ష కోట్ల అప్పు చేసి ఎందుకు పనికిరాని ప్రాజెక్టును సృష్టించారు. కాలువలు కూడా తవ్వలేదని బీఆర్ఎస్ నేతలు ఒప్పుకుంటున్నారు. ఉదండాపూర్ నుంచి, కరివేన నుంచి వెంటనే కాలువలు తవ్వాలని, అతి తక్కువ ఖర్చుతో నీళ్లు వస్తాయని సలహాలిస్తున్నారు. పదేళ్లుగా అతి తక్కువ ఖర్చుతో నీరెందుకు ఇవ్వలేదు? పాలమూరు ప్రజలంటే అంత అలుసా? గత ప్రభుత్వ నిర్లక్ష్యం, పాలమూరంటే ఏమాత్రం శ్రద్ధలేనితనంతో ప్రజలకు, రైతులకు చేసిన నష్టం అంతా ఇంతా కాదు. ఎంత నష్టం చేశామో వారు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇస్తున్న సలహాల ద్వారానే చెబుతున్నారు. వీరి గురించి పాలమూరు ప్రజలు ఆలోచించారు. పదేళ్ల పాలన చేసి ప్రజల్ని అడ్డగోలుగా దోచుకుని కాంగ్రెస్ అది చేయలేదు, ఇది చేయలేదంటూ ఓట్ల కోసం వస్తున్నారు. పాలమూరు రైతుల గోస తీర్చే ఒక్క ప్రాజెక్టును కట్టకుండా ఓట్ల కోసం వస్తున్నందుకు వారిని నిలదీయాలి. కాంగ్రెస్ పార్టీ చేసే జల యజ్ఞానికి అండగా నిలవాలి.